Victory Venkatesh all time super hit మూవీలో నువ్వు నాకు నచ్చావు ఒకటి. ఈ సినిమాతో పింకీ పాత్రలో పాపులర్ అయింది సుదీప. నువ్వు నాకు నచ్చావు సినిమా తర్వాత ఈమెని ఎక్కువ శాతం పింకీగానే గుర్తుపెట్టుకున్నారు. నువ్వు నాకు నచ్చావు సినిమా తర్వాత ఈమె Bommarillu, Stalin, Bindaas, Mister Perfect, Legend వంటి సూపర్ హిట్ సినిమాలు నటించారు. బుల్లితెరపై కూడా ఈమె పలు సీరియల్స్లో కనిపించారు. టూ థౌజండ్ ట్వెల్వ్ ఆ టైంలో సుదీప రంగనాథ్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకుంది. సుదీప తన ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్లోనే ఉంటున్నారు. బిగ్ బాస్ సీజన్ సిక్స్లో ఈమె కంటెస్టెంట్గా పాల్గొన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత సుదీప సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ కనిపించలేదు. ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేయాలని డిసైడ్ అయినట్లు పలు సందర్భాల్లో కూడా చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే సుదీప పెళ్ళైన పదమూడేళ్ల తర్వాత ప్రెగ్నెన్సీ ధరించారు. ఆమె ప్రెగ్నెంట్గా ఉన్న సమయంలో బేబీ బంప్తో డిఫరెంట్ ఫోటోషూట్ని చేయించుకున్నారు. ఆ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. రీసెంట్గానే ఆమె పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెట్టారు నెటిజన్స్. తాజాగా సుదీప తన భర్త, బిడ్డతో కలిసి ఓ స్పెషల్ ఫోటోషూట్లో పాల్గొన్నారు. ఇందులో తన కొడుకు ఫేస్ని కూడా రివీల్ చేశారు. సుదీప తన కొడుకుతో దిగిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.